ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాలుపొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక, నైతిక జీవితాలను పునరుద్ధరించగలిగిన పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని బలపరుస్తూ ఆలోచింపచేయుచున్న దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ందరినీ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడులాగున ప్రార్థనాపూర్వకముగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనుచు, వీలైతే ఈ ఛానల్ను అనేకులకు పరిచయం చేయడానికి షేర్ చేయవలసిందిగా, ఈ వాక్య ధ్యానములు అనుదినము ఇంకా ప్రోత్సహించబడడానికి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ విధముగా అనుదినము ప్రార్థించుటకు దేవుడు నాకు ఇస్తున్న ఈ తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై రెండవ కీర్తన రెండవ వచనము. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనులేడల పక్షపాతము చూపుదురు? ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశము ఏమిటి, మానవుడు ఏ విధముగా జీవించడము దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు అనే విషయాలు బయలుపరచుట మనం చూస్తాం. ఇక్కడ గమనించినప్పుడు ఎంతకాలము అనేటటువంటి మాట మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎంతకాలము? ప్రియమైన స్నేహితులారా, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది తప్పనిసరి ఉంటుంది. అనగా ఒక కీ పాయింట్ లాగా చాలామంది తన ఇష్టానుసారముగా జీవిస్తూ తన ఇష్టకొచ్చినటువంటి ప్రవర్తనలు ప్రవర్తిస్తూ, అది కుటుంబ జీవితంలో కానీ, సమాజ జీవితంలో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, ఆధ్యాత్మిక జీవితంలో కానీ చాలామంది మన విశ్వాస ఎదుగుదలలో, మన జీవన విధానంలో మనం ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నటువంటి వేళ ఏదో ఒక టర్నింగ్ పాయింట్, ఏదో ఒక మలుపును కలిగించేటటువంటి సంఘటన అనేది చాలామంది వ్యక్తుల జీవితంలో మనం అనుభవిస్తున్న వారము, అనుభవించే వారముగా ఉండి ఉండవచ్చు.
మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటాం, మనకు నచ్చింది చేస్తూ ఉంటాం. మనము ఇతరులకు ఏం జరుగుతుంది, ఇతరుల వ్యక్తిత్వం ఏమైపోతుంది, ఇతరుల జీవితానికి ఏమైనా హానికరంగా ఉన్నానా అని ఆలోచన లేని ప్రవర్తన వలన మనం ఎంతో ఎంతో కాలాన్ని వ్యర్థపరుస్తున్నటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉన్నాం. ప్రియమైన స్నేహితులారా, ఈ విధముగా కొంతమంది వ్యక్తుల జీవితాలను గమనించినప్పుడు వారు వారు ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగినా తనలో ఉన్నటువంటి బలహీనతలను, లోపములను సరిదిద్దుకోలేని పరిస్థితిలో జీవిస్తూ ఇతరుల పట్ల, ఎదుటివారి పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల, కుటుంబ సభ్యుల పట్ల పట్ల తమ జీవన విధానాన్ని మార్చుకోలేని పరిస్థితులలోనే జీవిస్తూ ఎన్నో ఎన్నో కఠినమైన, ఎన్నో హృదయ విదారకరమైన, ఎన్నో జీవితాలను గాయపరిచేటటువంటి ఆలోచనలు చేసేటటువంటి ఆ కొనసాగింపు కలిగినటువంటి వారు, గాయపరిచేవారు ఎందరో సమాజంలో ఉన్నటువంటి స్థితులను మనం చూస్తూ ఉంటున్నాం. అది ఒక అధికారి కావచ్చు, ఒక నాయకుడు కావచ్చు, ఒక కుటుంబంలో ఉన్నటువంటి యజమాని కావచ్చు. ఈ విధముగా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క స్థాయిలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా అయి ఉండవచ్చు. తద్వారా వారు చేయించున్నటువంటి పనుల వలన, వారు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన వలన, వారు తలపెడుతున్నటువంటి కార్యముల వలన ఎక్కడో ఒక ద్వా ఒక వ్యక్తి ఎక్కడో ఏ ఏదో ఒక సంఘటన ఎవరినో ఒకరిని గాయపరిచేదిగా ఉంటూ ఉండవచ్చు. అది ఎన్నో విధాలుగా ప్రమాదకరమైనది, బాధాకరమైనది, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని చంపేసేటటువంటిదిగా ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానం మనతో జ్ఞాపకం చేస్తూ, ఈ చదవబడినటువంటి లేఖన వాక్య భాగం మనతో జ్ఞాపకం చేస్తుంటుంది, ఎంతకాలము మీరు అన్యాయము తీర్పు తీర్చుదురు? ఇది అన్యాయం అని మీకు తెలుసు, ఇది సత్యము కాదు అని మీకు తెలుసు, ఇది మంచిది కాదు అని మీకు తెలుసు. అయినప్పటికీ న్యాయాన్ని అన్యాయంగా ఇన్ని ఇంకా ఎన్ని రోజులు మారుస్తారు? ఒక న్యాయము జరిగించాల్సిన స్థలములో, ఒక మంచి తీర్పు తీర్చాల్సినటువంటి స్థలంలో మీరు ఎందుకు అన్యాయం చేస్తూ ఉంటున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈ కీర్తన ఏమని జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, అన్యాయస్తులైనటువంటి న్యాయాధిపతులను గద్దిస్తూ న్యాయమైనటువంటి తీర్పు తీర్చండి అని హెచ్చరిస్తున్నటువంటి కీర్తనగా ఇది ప్రార్థించబడుతున్నటువంటి కీర్తన. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఎంతకాలము, ఇంకెంతకాలము మీరు అన్యాయపు తీర్పు తీరుస్తారు? ఈ అన్యాయపు తీర్పు అనేది పేదల పట్ల, బలహీనుల పట్ల, తల్లిదండ్రులు లేని వారి పట్ల, ఇదిగో అనాథలుగా దీనులుగా పిలువబడుచున్నటువంటి వారి పట్ల ఎంతో అణచివేత ధోరణితోటి లంచాలకు కొమ్ము కాస్తూ అన్యాయపు తీర్పులు తీరుస్తూ జీవితాలను అంగడిలో సరుకు వలె విలువలు లేనటువంటి జీవితాలుగా మార్చేస్తున్నటువంటి జీవితాలను మనం చూస్తున్నాం. మనందరికీ తెలుసండి, ఈరోజు న్యాయము న్యాయముగా జరగాలంటే ఎంత కష్టమైనటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. నిజము నిజముగా ఒకరి దగ్గరికి వెళ్ళాలి అంటే అది ఎంత ప్రసవ వేదన పడుతుందో ఆ మాట మనందరికీ తెలుసు. ఈరోజు సత్యం చెప్తే ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే అబద్ధానికి ఉన్నటువంటి ఆయుష్ సత్యానికి లేదండి. నిజము చెప్తున్న వారికి ఉన్నటువంటి విలువ అబద్ధాలు చెప్తున్న వారికంటే ఎంతో బలహీనంగా కనబడుతూ ఉంటుంది. అందుకే ఆ దేవుని వాక్యము మనతో జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, మొదటిది, ఎంతకాలము మీరు అన్యాయపు తీర్పు తీర్చుదురు? ఈ ఉదయకాల సమయమున మనము ఒకరిని ఏలెత్తి చూపిస్తూ ఉంటున్నామంటే అందులో న్యాయం ఉందా, అన్యాయం ఉందా, అక్కడ ఏం జరిగిస్తూ ఉంటున్నాం? రెండవది జ్ఞాపకం చేస్తూ, ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపెదురు? ఈ భక్తిహీనులు అనేటటువంటి మాటను మనం చూసినట్లయితే తన జీవితాలను దుర్భరమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తున్నటువంటి ఆ బ పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల జీవితాలను మారుస్తూ వారి జీవితాల్లో వారి భక్తిహీనతకు కొమ్ము కాస్తూ కృతజ్ఞత లేని జీవితానికి సపోర్టుగా ఉంటూ అన్యాయమును జరిగించడము ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తుంటున్నాం. పక్షపాతం అండి. ఈరోజు ఎవరి దగ్గర చూడండి, నా అనుకునేవారు తప్ప నీతి న్యాయములు జరిగించే స్థానం ఎక్కడ లేదు. ఎందుకంటే నా వాడు తప్పు చేసినా సరే, నా అనుకున్నవాడు తప్పు చేసినా సరే వాడిని కాపాడుకోవడమే తప్ప అక్కడ ఏం జరిగింది అనే సంఘటనకు సంబంధమే లేదు. ఇలాంటి దుర్భరమైనటువంటి పోకడలో మనం పోతుంటున్నటువంటి వేళ మరొక్కసారి ఇక్కడ న్యాయాధిపతులను తీర్పు తీర్చడానికి, సమాజంలో నీతి నిలబడడానికి, సత్యము విరజల్లడానికి, విలువలు కాపాడబడడానికి నీవు నేను మనము నాటి న్యాయాధిపతులు సమాజంలో, సంఘములో, కుటుంబములో, ఈ వ్యక్తిగత జీవితాల్లో కేంద్రంగా నివసించాల్సినటువంటి వారు విలువలను కోల్పోయి అన్యాయపు తీర్పులు తీర్చడం ద్వారా, పక్షపాతము చూపడం ద్వారా సమాజానికి, కుటుంబానికి, వ్యవస్థలకు హాని జరుగుతుంది. అలాంటిది ఇంకెంత కాలము అని హెచ్చరిస్తున్నటువంటి మాట ఈ దినమున మనతో కూడా మాట్లాడుతూ ఉంటుంది. మనల్ని కూడా దేవుడు అడుగుతున్నాడు ఉదయకాలం, ఇంకెంతకాలం నీ ఇష్టానుసారంగా బ్రతుకుతావు?
ఇంకెంతకాలము ఒక త్రాగుబోతుగా, ఇంకెంతకాలము ఒక కుటుంబాన్ని విలువలు లేని దానిగా మారుస్తున్నటువంటి వ్యక్తిగా, ఇంకెంతకాలము సంఘాన్ని సమాజాన్ని హింసించేటటువంటి వ్యక్తిగా, ఇంకెంతకాలము నీ బ్రతుకును నీవు మా నాశనం చేసుకుంటావు, ఇంకెంతకాలము నీలో లోపములు సరిదిద్దుకోలేక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తావు, ఇంకెంతకాలము ఇతరులంటే పగ, కక్ష, ద్వేషము, ఈర్ష అనేటటువంటి లక్షణాలతో జీవిస్తావు. ఇక చాలు, ఇంకెంతకాలము ఈ అన్యాయం వద్దు, ఈ పక్షపాతం వద్దు. నీవు దేవుని ఎదుట, సమాజము ఎదుట విలువలు కలిగినటువంటి వ్యక్తిగా జీవించాలి అనేది దేవుడు హెచ్చరిస్తున్నటువంటి మాట. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎంతో కాలం నుంచి అన్యాయాన్ని, ఎంతో కాలం నుంచి పక్షపాతాన్ని మోసుకొని వస్తున్నటువంటి వారముగా మేమున్నామేమో. భక్తిహీనులకు అన్యాయం చేస్తూ, ఇతరులకు అన్యాయం చేస్తూ, మేము తీర్పు తీరుస్తూ మేము మా తీర్పును కోల్పోతున్నటువంటి వారంగా ఉంటున్నామేమో. మా స్థితి, మా స్థాయి ఏమై ఉంది? ఈరోజు మా జీవితం ఏమై ఉంది? మేము ఎంతకాలము ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఈ సమాజానికి, కుటుంబాలకు హానికరంగా బ్రతుకుతున్నాం? మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఇచ్చిన ఈ తరుణమును, అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మాలో ఉన్నటువంటి సమస్త లోపములను, బలహీనతలను తొలగించి దీని దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి కన్నీళ్ళలోను, దుఃఖములోను, కుటుంబ సమస్యల్లోను, ఆర్థిక ఇబ్బందులలోను, అప్ అప్పుల బాధల్లోను, శరీర బలహీనతల్లోను నీ తోడుని ప్రసన్నతను అనుగ్రహించి లేవనెత్తుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఒకవేళ ఈ అన్యాయపు తీర్పులు తీర్చినట్లయితే, ఒకవేళ పక్షపాతము చూపుతున్న వారమైతే మమ్మల్ని మేము సరిదిద్దుకొని అనేకులకు మాదిరికంగా నీకు మహిమకరంగా బ్రతికేటటువంటి కృపను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.